హాయ్, హలో, నమస్తే, welcome to Maguva Trending Designs అండి. సో Maguva Trending designs అంటేనే మగువల్ని ఎంపవర్ చేసుకోవాలి అనే విధంగా నేను స్టార్ట్ చేయడం జరిగింది. అంటే వన్స్ నేను ఎంపవర్ అవుతే నా చుట్టూ ఉన్న సమాజాన్ని కూడా నేను ప్రభావితం చేయగలను అనే విధంగా నేను మగువాని స్టార్ట్ చేశానండి. సో ఈరోజు జనరల్గా ఫ్రెండ్షిప్ డే కదా. సో ఈ ఫ్రెండ్షిప్ డేలో ఒక ర్యాండమ్ ఫ్రెండ్తో డిస్కషన్ వచ్చినప్పుడు నార్మల్గా మగువల కోసం సమాజంలో ఎటువంటి ముద్ర పడుతుంది అనేంతవరకు మా డిస్కషన్ చాలా లెందీ కాన్వర్జేషన్ వెళ్ళిందండి. సో వెళ్ళినప్పుడు నాకు ఒక సీరియస్లీ ఇది డిస్కస్ చేసుకోవాలి సమాజంలో అనేది అనిపించి ఈ టాపిక్ని అందరూ మాట్లాడుకోవాలనిపించి నేను మీ ముందుకు తీసుకురావడం జరిగింది. బేసిక్గా మనం ఆడవాళ్ళం చాలా ఈజీ గోయింగ్. మన పైన ఎవరైనా మగాళ్ళు జోకులు వేస్తుంటే భరించేస్తాం, ఈజీగా భరించేస్తాం. సో అది రాను రాను ఏమైపోతుంది అంటే కొన్ని షోస్లోకి తీసుకురావడం, చాలామంది ఇన్ఫ్లుయెన్సర్స్ ఊరికే ఆడవాళ్ళ పైన జోకేస్తే ఈ జోకు పండిపోతుంది అని చెప్పేసి ఇన్ఫ్లుయెన్సర్స్ చేయడం, అదేవిధంగా మగవాళ్ళు అంటే ఫ్యామిలీస్ చేస్తున్నప్పుడు మగవాళ్ళు మహిళల పైన అంటే వైఫ్స్ పైన ప్యూర్లీ భార్యల పైన చెప్పుకోవాలి అంటే ఇష్టం వచ్చినట్లు పంచులు వేయడం. సో ఇదంతా ఏమైపోతుందంటే ముఖ్యంగా భార్యల్ని, ఆడవాళ్ళని ఒక డిస్రెస్పెక్ట్ఫుల్ జోన్లోకి మనకి తెలియకుండానే మనం నెట్టేస్తున్నాం. So seriously don't take jokes on you అండి. మనం ఏం జోక్ కాదు, జోక్ అయిపోవాల్సిన అవసరం లేదు. సో మనం తీసుకోవడం మానేస్తే ఖచ్చితంగా ఈ సమాజంలో కూడా భార్య అనే పొజిషన్కి కావచ్చు, లేదంటే మహిళ కావచ్చు, లేకపోతే చెల్లి కావచ్చు, అక్క కావచ్చు, అమ్మ కావచ్చు, ఎవరిపైనైనా సరే జోకులు వేయడం అనేది అంత ఈజీ కాదు అని చెప్పేసి, వేయకూడదు అని చెప్పేసి మన ముందు తరాలకి అందించినట్లయితుంది. లేదు ఇలానే కనుక జోక్ చేసేస్తే మొత్తం మహిళలు అందరం కూడా జోక్ అయిపోతాం. సో హ్యాపీ ఫ్రెండ్షిప్ డే అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ యూట్యూబ్లో కావచ్చు, లేకపోతే మా ఇన్స్టాగ్రామ్లో కావచ్చు, మా ఎఫ్బీలో కావచ్చు, మెజారిటీ ఆఫ్ లేడీస్ అనేవాళ్ళు చాలా అట్రాక్ట్ అవుతున్నారు రీసెంట్ డేస్లో. సో మీ అందరూ కూడా మా ఫ్రెండ్స్తో సమానమే, ఎందుకంటే మమ్మల్ని ఎంత ఆదరిస్తున్నారు. సో ఈ ఫ్రెండ్షిప్ డే సందర్భంగా మీకోసం ఏం శారీస్ తీసుకొచ్చేసాను అంటే, నేనేం అబద్ధాలు చెప్పనండి, నిజాలే చెప్తా. ఇది వచ్చేసి కాంజీవరం శారీస్ పైన మీనాకారి వర్క్ తోటి power loom saris, not a handloom saris. నేను అబద్ధం చెప్పను, చెప్పాలి అనుకోవట్లేదు. సో ఎలా వచ్చిందో మాకు, అంటే మేము హోల్సేలర్ల దగ్గర నుంచి కొన్నప్పుడు ఎలాంటి మడత వచ్చిందో ఆ మడతలోనే చూపిస్తున్నాను. సో బ్యూటిఫుల్ వర్క్ అండి. ఏదైనా శారీస్ అనేవి చాలా బాగుంటాయి, కాకపోతే హ్యాండ్లూమ్స్ బై హ్యాండ్ చేసేటప్పుడు టైం ఎక్కువ పడుతుంది, శ్రమ ఎక్కువ పడుతుంది, కాబట్టి దాని క్వాలిటీ ఇంకో రేంజ్లో ఉంటుంది కాబట్టి అంత కాస్ట్ ఉంటాయి. ఆబ్వియస్లీ ఇవి అంత కాస్ట్ ఉండవు. కాకపోతే శారీ లుక్ చూసుకోవచ్చు, బ్యూటిఫుల్ ఉందండి, చాలా అందంగా ఉంది. సో శారీ చూసారు కదా, స్వరోస్కి స్టోన్స్ తోటి మీనాకారి వర్క్, సో మీనాకారి వీవింగ్ అనమాట, వీవింగ్ స్టైల్ తోటి మొత్తం శారీ అంతా బాగా వచ్చి మీకు పళ్ళు ఇలా వచ్చిందనమాట కదా. బాగుంది కదా, చాలా బాగుంది. శారీ కాంబినేషన్ చూడండి, ఫస్ట్ కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. తర్వాత దీనికి బ్లౌజ్ ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. చక్కగా ఇత్తడి పిన్నిసులతో పెట్టి కూడా మా ప్యాకేజ్ వాళ్ళు హోల్సేలర్స్ ప్యాక్ చేసి ఇచ్చారు. సో ప్యూర్ రా సిల్క్ మీద బుట్టీస్ వీవ్ చేశారండి. ఎందుకంటే ఈ క్లాత్ మీద చేస్తే ఖచ్చితంగా విడిపోద్ది కాబట్టి అలా కాకుండా ప్యూర్ రా సిల్క్ మీద సో వీవ్ చేసి అసలు మగ్గం కూడా ఇచ్చుకోకర్లేదండి, చాలు కంప్యూటర్ డిజైన్ చేశారు. సో ఇట్లా కంప్యూటర్ డిజైన్ చేసి హ్యాండ్కి ఇట్లా సింపుల్గా ఇచ్చారు. సో జస్ట్ హ్యాపీగా మీరు వెళ్ళి స్టిచ్చింగ్ చేయించుకుంటే సరిపోద్ది. స్నేహ, కాస్ట్, దీని కాస్ట్, వాటిల్లో కలర్స్ చూపించేస్తున్నాను. శారీ సో బిస్కెట్ అండ్ మీకు మెజంతా కలర్లో వస్తుంది, మంచి రిచ్ లుక్ వస్తుంది. అండ్ బ్లౌజ్ శారీ, పళ్ళు అండ్ బ్లౌజ్. శారీ బ్లౌజ్ అండి. సో పళ్ళు, కలర్స్ అన్నీ అదిరిపోయినాయి అనమాట. మీకు ఫస్ట్ చూపించిన కలర్ వచ్చి పాపం మా సాఫీ దాచుకుంది, కానీ నేనే లాగేసుకున్నా మీకు చూపించాలి అని చెప్పి.
ఇది దీనిదేనా?
హ్మ్.
మారింది, మారలేదా?
అవును.
దానిదేనా? ఓకే. శారీ అండి, green and maroon combination and పళ్ళు. నాకు ఎందుకో ఇది డౌట్ ఉంది, వీళ్ళు ఇదే అని చెప్తున్నారు కానీ మేబీ
లేదు మ్యామ్.
మ్యామ్ అదే.
కాదు, దీని ఈ Colour ఏదో వచ్చి ఉంటుంది.
Wait ma'am.
సో
ఈ బ్లౌజ్ మ్యామ్ ఇది.
అవునా, నాకు తెలుసు. యాక్చువల్గా ఈ శారీస్ నిన్నే వచ్చినాయండి, ఇంకా మేమైతే కాస్ట్ కూడా వేయలేదు. Literally green and blue combination. Yeah, మీకు చూపించాను కదా ఆల్రెడీ ఒకసారి. సో దీనిది ఇవి 2 పీసెస్ వచ్చాయి మీకు, same yellow and green, then green blouse. అది రెడ్డే వచ్చి ఉంటుందండి, రెడ్ బ్లౌజ్ ఉండి ఉంటుంది, మీకు చూపిస్తాను. దాన్ని కూడా క్లియర్గా మీకు అది నచ్చితే అడగండి, మా వాళ్ళు పేరప్ చేసిస్తారు. సో ఒకసారి ఆ సారీ
కాస్ట్.
కాస్ట్, ఎందుకంటే ఇంకా బిల్స్ కూడా మేము చేయలేదు, నిన్న ఈవినింగ్ వచ్చింది. మేము మీకు
కన్యాదానం.
ఓ సూపర్ అండి, లిటరలీ చెప్తున్నా, మాకు పడింది వచ్చేసి almost 1800. So just friendship day సందర్భంగా మా యూట్యూబ్ ఛానల్ని ఇంత ఎంకరేజ్ చేస్తున్నందుకు జస్ట్ ఒక 100 రూపీస్ వేసుకుని మీకు ఇచ్చేస్తాను, 1900. Thank you so much for watching this video అండి. మమ్మల్ని ఇలానే ఎంకరేజ్ చేయాలి, ఎంకరేజ్ చేస్తూ మమ్మల్ని ఇట్లానే ముందుకు తీసుకెళ్ళాలని కోరుకుంటున్నాను. చాలా సపోర్ట్ ఇస్తున్నారు, చాలా. మేము ఇందాకే పార్సిల్స్ కూడా, యాక్చువల్గా పార్సిల్స్ చేయడం కూడా మేము ఒక వీడియో చేద్దాం అనుకున్నాను, బట్ నేను వచ్చేసరికి వీళ్ళు పార్సిల్స్ కూడా కంప్లీట్ చేసేసారు చేయడము. చాలా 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 బాగా ఆదరిస్తున్నారండి ఆన్లైన్ అయితే. We are so happy ఈ ప్లాట్ఫామ్లోకి వచ్చినందుకు. బేసిక్గా నేను ఈ డెసిషన్ తీసుకునే ముందు చాలా ఆలోచించాను, చేద్దామా వద్దా అని ఇట్లా ఆలోచించాను. But literally I'm saying I'm so happy ఈ ప్లాట్ఫామ్లో ఇలా నుంచుంటున్నందుకు. డెఫినెట్లీ నా గోల్ని త్వరగా రీచ్ అవుతాననేది మీ అందరు ఇస్తున్న సపోర్ట్ ద్వారా నాకు నిజంగా నమ్మేలా ఉందన్నమాట. So thank you so much for watching this video and signing off. మర్చిపోద్దు, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.